డివిజన్ బెంచ్ మళ్ళీ కొట్టేయగానే మళ్ళీ ఒక్కడ పత్తా లేదు. ఎవడో 2 బిర్యానీ ప్యాకెట్లకు అలవాటు పడ్డాడు, 2 పలావ్ పొట్లాలకు అలవాటు పడి ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు, వాళ్ళు వచ్చి సుప్రీంకోర్టుకి వెళ్తామని చెబుతారు. తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా నేను చెబుతున్నా, నిర్ద్వందంగా తెలుగుదేశం పార్టీ చాలా గొప్ప పార్టీ, దానివల్ల సమాజానికి చాలా మంచి జరిగింది. కానీ భవిష్యత్తులో తెలుగుదేశం వల్ల మంచి జరిగేటువంటి పరిస్థితి లేదు. లోకేష్ అనేవాడు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి లేదు. లోకేష్ అనేవాడు తెలుగుదేశం పార్టీ గుదిబండ తప్పితే ఎప్పటికీ బలం కాలేడు. పైగా అన్న రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఉన్న పరిస్థితులు కానీ అవన్నీ వేరు. ఈరోజు వస్తూ ఉన్నారు. ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉన్నారు. కరోనా సమయంలో కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఎక్కడో చోట నుంచి అప్పు తెచ్చి పేద ప్రజలకి ఆయన ఏదో రకమైన సంక్షేమ పథకం కింద సహాయం చేయటం వల్లనే కరోనా సమయంలో ప్రపంచాలు అతలాకుతలం అయిపోయినా కూడా ప్రజలు బతకగలిగారు. అదేవిధంగా ఎన్నికలకు ముందు ఒక 10,000 కోట్లు ఖర్చు పెట్టి కోటి మంది ఆడబిడ్డలకి తలా ఒక 10,000 ఇచ్చి మోసం చేసి ఓటేపించుకుందాం అనుకున్న chandrababunaidu గారికి అదే 10,000 కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి శాశ్వతంగా ఒక స్థలం కానీ ఇల్లు కానీ ఒక ఆస్తి కానీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడాను గుర్తించమని కూడా నేను తెలుగుదేశం శ్రేణుల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. 2019 సాధారణ ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పరచడం, ప్రధానమంత్రి కావాలనుకున్న chandrababunaidu గారు రాష్ట్రంలోనే చతికిల పట్టడం జరిగింది. వెంటనే భారతీయ జనతా ఏదో రకంగా భారతీయ జనతా పార్టీ ప్రాపకం పొందాలి, లేకపోతే ఏదో ఒక ఆయన మీద ఉన్న అసంఖ్యాకమైన కేసుల్లో ఏదో ఒక కేసులో స్టేలెత్తేస్తారనే భయంతో ఆ రోజున తెలుగుదేశం పార్టీ రాజ్య సిగ్గు లేకుండా ఎటువంటి బిడియం లేకుండా వాళ్ళందరినీ బీజేపీలో విలీనం చేశాడు chandrababunaidu గారు. నేను చాలాసార్లు అడిగాను, పార్టీ కన్నతల్లి లాంటిది అంటారు, పార్టీ విడిచిపెట్టిన ప్రతివాడు ద్రోహం చేశాడంటారు, బీజేపీ పార్టీలో రాజ్యసభ మెంబర్లు సుజనా చౌదరి కానీ చేర్చింది నువ్వు నీ పుత్రరత్నం లోకేష్ కాదా అని అడిగా, సమాధానం లేదు. నిన్నటికి నిన్న తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితిలో తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్షాన్ని విలీనం చేశారు. కనీసం స్పృహ లేనట్టు, ఒంటి మీద తెలియనట్టు కనీసం చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఎక్కడ దీని గురించి మాట కూడా మాట్లాడట్లే. మనం చూస్తూ ఉంటాం మామూలుగా సోషల్ మీడియాలో అనేక పిచ్చి కుక్కలు మొరగటం, అనేక పిల్లులు మ్యావు మ్యావు అంటాం, వార్డుల్లో గెలవలేని వెధవలు, సన్నాసులు, ప్రెస్ మీట్ల కోసం డబ్బులు తీసుకొని పలావు పొట్లాలు కాచిపడే వెధవలు, వీళ్ళందరూ కూడా దీర్ఘమైన ఉపన్యాసాలు చేస్తారు.
10 సంవత్సరాల రాజధానిగా హైదరాబాద్ నగరం ఉండగా ఎందుకు పారిపోయి chandrababunaidu గారు విజయవాడ వచ్చి సంవత్సరానికే తలదాచుకొని 2024 వరకు కూడా ఆంధ్ర ప్రాంత ప్రజలకి హైదరాబాద్ ఎందుకు 2015లోనే ఈయన పారిపోయి వచ్చాడు అనే దానికి నోటుకోటు కేసే సమాధానం. నోటుకోటు కేసులో చిక్కుకున్న తర్వాత మొట్టమొదట ఆ గొంతు నాది కాదన్నాడు ఈయన ఫోన్లో. తెలుగుదేశం శాసనసభాపక్షం తెలంగాణ రాష్ట్ర సమితిలో విలీనం అయిపోతే ఒక్క తెలంగాణ తెలుగుదేశం వాడు కూడా ఎందుకు మాట్లాడట్లా? డిపాజిట్లు రాని తెలుగుదేశం పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేస్తున్నారు. హుజూర్ నగర్లో పోటీ చేశారు, ఇంకో చోట పోటీ చేస్తారు, లేకపోతే హైదరాబాద్ కార్పొరేషన్లో 106 సీట్లలో పోటీ చేశారు. ఎక్కడా డిపాజిట్ రాలా. డిపాజిట్లు రాని చోట పోటీ చేస్తున్నావు. నీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 40% ఓట్లు వచ్చిందని నువ్వు 2 నెలల క్రితం చెప్పావు, 40% సీట్లు వచ్చినాయి అని చెప్పావు, 4 సార్లు టపాకాయలు కాల్చావు నువ్వు నీ కొడుకు. ఎందుకు మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో పారిపోయారు? నువ్వెందుకు పారిపోయావు? ఇక్కడ ఊళ్ళల్లో నీ తెలుగు తమ్ముళ్ళు ఎందుకు చందాలు వేసుకొని పోటీ చేస్తున్నారు?
Please subscribe Dot News.